I six news ప్రేక్షకులకు వీక్షకులకు మీ వెంకటేశ్వర శర్మ నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. కన్యారాశి వారు ఈ వీరి యొక్క రాశి ఫలాలను మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి ఫలాలు ఈ సంవత్సరం ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఉత్తర హస్త ఉత్తర హస్త చిత్త ఈ నక్షత్రంలో వాళ్ళు, అంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల వారు ఈ యొక్క కన్యారాశి క్రిందికి వస్తారు. అలాగే ఈ కన్యారాశి వారు అంటే టో పా పి పు షం నా ఠ పే పో ఈ అక్షరాలను ఈ అక్షరాలను పేర్లుగా కలిగినటువంటి వారు ఈ యొక్క కన్యారాశి కిందకి వస్తారు. ఈ కన్యారాశి వారి యొక్క ఆదాయము వ్యయము ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయము ఐదు, వ్యయం ఖర్చు ఐదు, అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. చాలా వరకు కూడా ఆదాయము ఖర్చు సమపాళ్లల్లో ఉన్నాయి. అలాగే రాజపూజ్యం ఎక్కువగా ఉంది, గౌరవం ఎక్కువగా ఉంది, మరి ఆ అవమానం తక్కువగా రెండు ఉన్నది. కొంతవరకు ఈ యొక్క కన్యారాశి వారికి అన్ని విధాలా చాలా బాగుంది. ఈ యొక్క ఈ సంవత్సరం ఉగాది నుండి మే ఒకటవ తారీఖు వరకు కూడా, అంటే ఎనిమిదవ స్థానం గురువు వచ్చేసి ఎనిమిదవ స్థానంలో ఉండటం వలన అశుభుడు అయినందున మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం చాలా అవసరం. అలాగే నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణ వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టు కార్యాలకు దూరంగా ఉంటారు. అలాగే మే రెండవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు మే రెండవ తారీఖు నుండి మరి తొమ్మిదవ స్థానంలో శుభుడైనందున మరి స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధన లాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. అలాగే శని ఈ సంవత్సరం ఉగా ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో ఆరవ స్థానమైనందున శుభుడైనందున మరి బంధుమిత్రులతో కలుస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శత్రు బాధలు దూరమవుతాయి. అలాగే దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే రాహు ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా ఏడవ స్థానమై సాధారణ శుభుడైనందున ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. మరి వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. నూతన కార్యాల శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం మరి ఆలస్యం ఆలస్యంగా లభిస్తుంది. ఏదైనప్పటికీ రాహుగ్రహం వలన వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మరి కన్యారాశిలో ఉన్నటువంటి వారు రాహుగ్రహం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే కేతుగ్రహం ఈ ఉగా సంవ ఈ సంవత్సరం అంతా కూడా మరి ఒకటవ స్థానమై మరి సాధారణ శుభుడైనందున ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయ విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మంచిది. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా చాలా పొదుపుగా వాడుతారనమాట. ఈ విధంగా ఈ సంవత్సరం కన్యారాశి వారు ప్రథమంగా మెయిన్ ఏంటంటే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. అలాగే ఆరోగ్యమనే కాకుండా వివాదాస్పద నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని వాయిదా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సంవత్సరం కన్యారాశి వారికి మిగిలిన అన్ని విషయాల్లో కూడా కుటుంబ సహకారం చాలా బాగుంటుంది. అన్యోన్యత అంతా బాగుంటుంది. మరి పిల్లల పిల్లల యొక్క చదువు విషయాలు కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఈ సంవత్సరం రాహుకేతు గ్రహాలకు మరి కేతు గ్రహానికి అలాగే గురుగ్రహానికి కొంతవరకు మరి జప జపదానములు జపములు హోమములు దానములు చేసుకోవడం మంచిది. చండీ హోమమును తప్పనిసరిగా చండీ హోమంలో పాల్గొనడం వలన ఈ అనారోగ్య ఈ బాధలు కానీ ఈతి బాధలు కానీ గ్రహ బాధలు కానీ తొలగటానికి చాలా మంచి అవస అవసరం ఉంటుంది, మంచి ఆస్కారం ఉంటుంది. కావున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా కన్యారాశికి సంబంధించిన వారు చండీ హోమములో మరి ప్రతి పౌర్ణమికి ఏదో ఒక దేవాలయంలో జరుగుతూ ఉంటుంది. కావున అక్కడ వెళ్ళి మీరు పార్టిసిపేట్ చేసినట్టయితే దాని యొక్క ఆ చండీ అమ్మ చండీ అమ్మవారి మంచి మరియు మంచి ఆమె యొక్క కరుణా కటాక్షాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క గ్రహ బాధలను తొలగటానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.